తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సాయంత్రం ఆ దేవదేవుడు అత్యంత ముఖ్యమైన గరుడ వాహనంపై భక్తులకు అభయం ఇవ్వనున్నారు. దీనికోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప తిరుమల నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. తిరుమల శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై విహరించడం ద్వారా ఈరోజు భక్తులకు అభయ ప్రదానం చేయనున్నాడు. గరుడ వాహనంపై విహరిస్తున్న శ్రీవారిని దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఇప్పటికే తిరుమల నాలుగు మాడ వీధుల్లోని రెండు వందల ముప్పై ఒక్క గ్యాలరీలు నిండిపోయాయి. దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల మంది వరకు గ్యాలరీలలో తిరుమల శ్రీవారిని గరుడ వాహనంపై విహరిస్తున్న శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు వేచిస్తున్నారు. మనం ఇప్పుడు గమనించవచ్చు, ఉత్తర మాడవీధిలో ఉన్నాం. ఉత్తర మాడవీధిలోని ప్రాంతాలలో గ్యాలరీలలో భక్తులు వేచి ఉన్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఉదయం మోహిని అవతారంలో భక్తులకు అభయ ప్రదానం చేసిన శ్రీవారిని దర్శించుకున్న భక్తులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు కూడా గరుడ సేవ ప్రారంభమయ్యే వరకు కూడా భక్తులు అట్లా అలాగనే వేచి ఉన్నారు. మనం ఒకసారి చూడొచ్చు, వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చి స్వామివారిని దర్శించుకునేందుకు సాయంత్రం ఆరున్నర గంటలకు ప్రారంభమయ్యే గరుడ వాహన సేవపై స్వామివారిని దర్శించుకునేందుకు వేచి ఉన్న భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ఏ విధమైన ఇబ్బందులు లేకోకుండా ఉండేలా ఉదయం నుంచి వారికి అవసరమైన అన్నప్రసాదాలను అందజేస్తుంది. ప్రతి రెండు గంటలకు ఒకసారి తాగునీటితో పాటు మజ్జిగ, అదేవిధంగా పాలు అందజేస్తుంది. మరోవైపు ఉదయం అల్పాహారం నుంచి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం, తిరిగి రాత్రి భోజనం వరకు దాదాపుగా పన్నెండు లక్షల నలభై వేల ప్యాకెట్లను సిద్ధం చేసి గరుడ సేవ రోజు స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు అవసరమైన అన్నప్రసాదాలను సిద్ధం చేసి వారికి పంపిణీ చేస్తుంది. ఇప్పటికే దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల మంది వరకు నాలుగు మాడ వీధుల్లోని గ్యాలరీలలో స్వామివారిని దర్శించుకునేందుకు వేచి చూస్తుండగా, మరోవైపు అంతే సంఖ్యలో దాదాపు లక్ష మందికి పైబడి భక్తులు తిరుమలలోని వివిధ ప్రాంతాలలో గ్యాలరీలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే గ్యాలరీలు నిండిపోవడంతో భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం బయటనే ఉండాలని చెప్పి, అదేవిధంగా గరుడ సేవ వీక్షించేందుకు బయట ఉన్న భక్తులకు వీలుగా ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేశామని, అదేవిధంగా తూర్పు మాడ వీధిలోని గొల్ల మండపం వెనకాల ఉన్న గ్యాలరీలలో, ఆలయానికి ఎదురుగా ఉన్న గ్యాలరీలలో వాహన సేవ ప్రారంభమైన తర్వాత వారందరూ దర్శించుకున్న తర్వాత వారిని బయటకు పంపి తిరిగి ఆ గ్యాలరీలను నింపేందుకు, అదేవిధంగా ఆస్థాన మండపం కానీ సుభదం, మరోవైపు వెంగమాంబ అన్నదాన సత్రం, ఇలా నాలుగు మూలల్లో నాలుగు ప్రాంతాలలో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి స్వామివారిని క్యూ లైన్లు ఏర్పాటు చేసి వాహనం ఆయా ప్రాంతాలకు చేరినప్పుడు దర్శించుకునేందుకు వీలుగా లోపలికి అనుమతించేందుకు కూడా ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే నిన్న రాత్రి సర్వభూపాల వాహనంపై ఊరేగుతున్న స్వామివారిని దర్శించుకునేందుకు వేచి ఉన్న భక్తులను ప్రయోగాత్మకంగా సుపథం నుంచి లోపలికి వదిలి గరుడ సేవ రోజు స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులను ప్రయోగాత్మకంగా పరిశీలించింది. ఈరోజు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే గతంలో సాధారణ సమయాలలో వాహన సేవల సమయాలలో భక్తులను భద్రత కల్పించేందుకు ఏర్పాటు చేసిన భద్రతా సిబ్బందితో పాటు ఈరోజు అదనంగా మరో పద్దెనిమిది వేల మందిని ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు, వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు ట్యాగులు కట్టడం ద్వారా ఆ ట్యాగుల మీద నంబర్లు, ఫోన్ నంబర్లు వేస్తారు. ఒకవేళ తప్పిపోతే వారిని గుర్తించేందుకు వీలుగా ఫోన్ నంబర్లు చేసేందుకు కొంతమంది పనిచేస్తున్న వాలంటీర్లు ఉన్నారు. అసలు ఆ ట్యాగ్ విధానాన్ని ఎలా అమలు చేస్తారు?
ఓం నమో వెంకటేశాయ. ఇప్పటికీ పొద్దున్న నుంచి ఒక పదివేల పదివేల మంది పైగానే ట్యాగులు మిస్సింగ్ ట్యాగ్స్ అనేసి కట్టడం జరిగింది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరిని కూడా ప్రతి ఒక్కరికి కూడా మిస్సింగ్ ట్యాగ్స్ కట్టడం జరిగింది. ఈ పదివేల మంది మిస్సింగ్ ట్యాగ్స్లో కూడా ఒక నలుగురు ఐదుగురు తప్పిపోతే కూడా ఆ మిస్సింగ్ ట్యాగ్స్ ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల చెంత వరకు చేరడం జరిగింది. ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమంతోనే కాకుండా మా యొక్క స్థానికులు ఈ ఫుడ్ కార్యక్రమాల డిస్ట్రిబ్యూషన్ సంబంధించింది అయితే కానివ్వండి, ఆ వాటర్ బాటిల్స్ సంబంధించినవి కానివ్వండి, అన్ని పెద్ద మొత్తం మీద ఒక పని అని లేకుండా నాలుగు పనులుగా చేసుకుంటూ భక్తులకు సౌకర్యంగా చెదరవాదరగా నిలుస్తుంది.
అంటే ఎంతమంది పనిచేస్తున్నారు ఈ ట్యాగ్ మిస్సింగ్ ట్యాగులకు సంబంధించి?
పోలీస్ శాఖ నుంచి ఒక అరవై మంది సిబ్బంది, అదనపుగా పోలీస్ శాఖకు మనకు సపోర్ట్గా మన లోకల్ వాళ్ళు ఒక నూట ఇరవై మంది ఇందులో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క గ్యాలరీ కానీ, ప్రతి ఒక్క ఎంట్రీ నుంచి ఎగ్జిట్ పాయింట్లు కూడా ప్రతి ఒక్క మా వంతు సాయం పొద్దున్న నుంచి కూడా మోహిని అవతారం పొద్దున్న ఏడు గంటల నుంచి వాహనం అయ్యేంత వరకు పొద్దున్న నుంచి కూడా ఒక ఐదు మంది పిల్లలు తప్పిపోతే పది పది నుంచి పదహైదు నిమిషాల వ్యవధిలోనే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. సో ఈ జియో ట్యాగ్ విధానం వల్ల వృద్ధులు కానీ చిన్నపిల్లలు, ఎందుకంటే తప్పిపోయేదానికి సౌకర్యాలు I mean chances ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ జియో ట్యాగింగ్ విధాలు సాధారణంత వరకు చిన్నపిల్ల పసిబిడ్డల నుంచి వయోవృద్ధుల దాకా ప్రతి ఒక్కరికి వేయడం జరుగుతుంది. సో ఈజీగా ఐడెంటిఫై చేయాలి, మిస్సింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
సో ఇది చిన్నపిల్లలకు, వయోవృద్ధులు అంటే వయోవృద్ధులు వారి చిరునామాను వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల పేర్లు చెప్పేందుకు అవకాశం ఉండదు కాబట్టి వయోవృద్ధులకు కూడా మిస్సింగ్ ట్యాక్స్ ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, భక్తులకు సాయంత్రం అయ్యి కావడంతో మూడు నాలుగు గంటల సమయం కావ మూడు గంటలు కావడంతో భక్తులకు స్నాక్స్ పంపిణీ చేస్తున్నారు. ఈ శ్రీవారి సేవకుల ద్వారా సేవలు అందిస్తున్నారు. ఉదయం నుంచి ఎలాంటి సరఫరా చేశారమ్మా భక్తులకు సంబంధించి?
ఉదయం పొద్దున్న పాలు ఇచ్చారండి. ఉదయం పొద్దున్న పాలు ఇచ్చారు. పాలు తర్వాత టీ ఇచ్చారు. టీ తర్వాత టిఫిన్ పెట్టారు, ఉప్మా పెట్టారు, తర్వాత చక్కెర పొంగల్ పెట్టారు, తర్వాత పులిహోర పెట్టారు, తర్వాత టమాటా రైస్ పెట్టారు, తర్వాత మళ్ళీ మజ్జిగ, పాలు, టీ, మంచినీళ్ళు అన్ని సప్లై చేస్తున్నారు.
చాలా బాగా.
ఇప్పుడు శనగలు, మళ్ళీ
టాబ్లెట్లు.
ట్యాబ్లెట్లు, మంచినీళ్ళు, వాటర్ బాటిల్ అన్ని చాలా బాగా చేశారండి.
చలగ చలగలు చూచి చలగలు చలగలే ఇప్పుడు చలగలు మేడం, చలగలండి.
చాలా బాగా చేశారు, చాలా బాగుందండి.
చాలా చెప్పలే, చాలా బాగా అయిందండి.
లేదని లేదని అందరికీ ఉన్నది.
లేదనిపించకుండా ఎక్స్ట్రా ఫుల్గా ఇచ్చామండి.
ఇంకా మిగిలిపోయినాయి కూడా మజ్జిగ ప్యాకెట్లు అవి ఇంకా మిగిలిపోయినాయి కూడా.
వాళ్ళు ఇంకా వద్దు అండి, మాకు ఫుల్ అయిపోయింది అంటున్నారు.
ఇది భక్తులకు ఉదయం ఆరు మోహిని అవతారం సమయంలో స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు సాయంత్రం గరుడ వాహన సేవ ఆరున్నర గంటలకు ప్రారంభమవుతుంది.
వద్దన్నారండి.
ముందు కూర్చోకపోతే తప్ప ఈ గ్యాలరీలో స్థలం దొరకదన్న భావనతో ఉదయం వాహన సేవ దర్శించుకున్న భక్తులు అలాగానే కొనసాగుతున్నారు. అట్లా గ్యాలరీలో కొనసాగుతున్న భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండేలా విస్తృత ఏర్పాటు చేసిన తితిదే సాయంత్రం స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి వెళ్లేందుకు కూడా అవసరమైన ఏర్పాటు చేస్తుంది. తిరుపతి నుంచి తిరుమలకు చేరుకునే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలా నాలుగు వందల బస్సులు ఏర్పాటు చేసి దాదాపు మూడు వేల ట్రిప్పులు వేస్తుంది. అదేవిధంగా తిరుపతిలో కూడా వివిధ ప్రాంతాల్లో ఐదు ప్రాంతాల్లో వాహనాలు నిలుపుకునేందుకు అవకాశం కల్పించింది. తిరుమలలో దాదాపు ఎనిమిది వేల వాహనాలు నిలిపేందుకు అవకాశం ఉండడంతో ఎనిమిది వేల పైబడి వచ్చే వాహనాలన్నింటినీ కిందనే నిలిపివేసి ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుమలకు చేరుకునేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేస్తుంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, తిరుమల నుంచి.